స్థానిక రావులమ్మ నగర్ లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జగ్గంపేట ఏరియా మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతల నెహ్రూను ఘనంగా సన్మానించి సత్కరించారు అనంతరం వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు నాళ్లం గోపి మాట్లాడుతూ మా అసోసియేషన్ పరిధిలో జగ్గంపేట గండేపల్లి మండలాల్లో అరవై ఎనిమిది మెడికల్ షాపులు ఉన్నాయని ప్రజల అనవసర అవసర నిమిత్తం నిబంధనలకు లోబడి మందులు విక్రయించి వారికి అందుబాటులో ఉంటున్నామని ప్రతి మూడు నెలలకు ఒకసారి మారుతున్న సాంకేతిక పరిస్థితులు మందుల విక్రయాలు ప్రభుత్వ సూచనలు తదితర అంశాలపై సమావేశాలు నిర్వహించి అందరికీ అవగాహన సమావేశాలు కల్పిస్తున్నామని ఈ సమావేశాలు నిర్వహించుకునేందుకు మాకొక హాల్ కూడా లేక ఇబ్బందులు పడుతున్నామని మీరు సహృదయంతో మెడికల్ అసోసియేషన్ హాల్ నిర్మించుకునేందుకు స్థలం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం అందించామన్నారు ఈ కార్యక్రమంలో ఎస్పీ సప్పలరాజు మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు వేమల కొండజోగారావు రేఖపుల్లి రాజు మెడికల్ అసోసియేషన్ సభ్యులు నాళ్లం సూరిబాబు మొండా శ్రీరామచంద్రమూర్తి వివి గంగాధరరావు డి ప్రకాష్ బిహెచ్ పద్మ ఎం సూర్యనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు

그니고고 <shriek> <shriek>